ఖాల అఖ్రుజ్ మిన్హా మజ్మూమన్ మద్హూరా లిమన్ తబిఅక మిన్హుం లఅమ్లఅన్న జహన్నమ మిన్కుం అజ్మఈన్. ఇబ్లీస్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు తూత్కరించబడ్డావు, తిరస్కరించబడ్డావు. మరెవరెవరైతే నిన్ను అనుసరిస్తారో, నీ వెనకాల నడుస్తారో వాళ్ళందరితో నేను నరకాన్ని నింపుతాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు. ఇబ్లీస్ ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆజ్ఞ ఉందో దానిని తిరస్కరించాడు. ఆదం అలైహిస్సలాం గారి ముందు సజ్దా చేయాలి, ఈ విషయాన్ని తిరస్కరించాడు. దీని కారణంగా తూత్కరించబడ్డాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందు మొరపెట్టుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఓ అల్లా నాకు ఒక అవకాశము ప్రళయం దాకా ఇవ్వు అని అడిగాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అతని ఉద్దేశం తెలిసినవాడు అయినప్పటికీ కూడా అతనికి అవకాశం అనేది ప్రసాదించాడు. అతను చేసిన పనిని బట్టే అతనికి శిక్షించాలి. ఇది అల్లాహ్ యొక్క న్యాయము. మనం చేయని దాని గురించి మనల్ని ప్రశ్నించకూడదు. మనం ఏది చేస్తామనేది ఇంకొకరికన్నా తెలిస్తే తెలిసి ఉండొచ్చేమో, కానీ మనం చేసేదాకా మనల్ని ప్రశ్నించే అర్హత ఎవరికి లేనే లేదు. చేశాకే మంచి చెడు అని చెప్పి న్యాయంగా వ్యవహరించాలి. మంచి చేస్తే అభినందించటము, చెడు చేస్తే తిట్టడము లేదా కొట్టడము ఏదొకటి జరుగుతుంది. కానీ నేను ఏదో అనుకుంటున్నాను, నా మనసులో ఏదో ఉంది, దాని ప్రకారంగా నన్ను శిక్షిస్తారు అంటే అను ఎవరు అద ఒప్పుకోరు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అతనికి ప్రళయం దాకా అవకాశం అనేది ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఏమన్నాడు? నేను నీ దాసులను తప్పిస్తాను, ఇస్లాం నుంచి దూరం చేస్తాను, రుజుమార్గం నుంచి దూరం చేస్తాను అని అల్లాహ్తోనే సవాలు విసిరాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఖాల ఖురుజ్ మిన్హా మజ్మూమన్ మద్హూరా, నువ్వు తూత్కరించబడ్డావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు తిరస్కరించబడ్డావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి అల్లాహ్కు కోపము ఇబ్లీస్ మీద ఎందుకు అంటే అతను చేసిన అహంకారం కారణంగా. మరి అతనితో పాటు మరెవరెవరైతే అతని వెనకాల నడుస్తారో వారందరితో నరకాన్ని నింపుతాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అయితే ఇబ్లీస్ యొక్క మొట్టమొదటి లక్షణము వాస్తవాన్ని తిరస్కరించటము. ఇది ఇది అనే మాట చెప్పినప్పుడు దానికి వ్యతిరేకంగా ఏదో రకంగా మాట్లాడడానికి ప్రయత్నించటమే ఇబ్లీస్ యొక్క చేష్ట. ప్రవక్త గారు ఇది చెప్పారు అంతే, ఇంకా మనకు దాని వెనకాల పడే అవకాశం లేదు, అవసరం లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధన ఇలా ఉంది, సరే అలాగే పాటిస్తాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇలా ఆజ్ఞాపించాడు, సరే అలాగే చేస్తాము. దానిని ప్రశ్నించాము అంటే ఆ స్థితిలో మనం లేము. ఇస్లాంని తిరస్కరించి అప్పుడు అల్లాహ్ని ప్రశ్నించవచ్చు. ఇస్లాం లోపల ఉండి ప్రశ్నించే అర్హత మనకి ఏమాత్రం లేనే లేదు. మన ఆలోచన ప్రకారంగా ధర్మం మీద నడిచే అవకాశం లేదు. అలీ రజియల్లాహు తఆలా గారు ఒక గొప్ప సహాబీ, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అల్లుడు. మరి ఈయన ఈయన ఏమంటున్నారు?
బూట్ల మీద వుజూ చేసుకునే, మసా చేసుకునే అవకాశము ప్రవక్త గారు కల్పించారు. ఈ మసా అంటే ఏంటి? కేవలం బూట్ల మీద తడి చేతులతో తుడవటము, ఇది మసా. వుజూ చేసేటప్పుడు కాళ్ళు మొత్తం తడవాలి. మరి బూట్ల కింద కదా మట్టి ఉంటుంది, తడవాల్సిందే లేదా తుడవాల్సిందే కింద కదా. కానీ ప్రవక్త గారు పైన తుడవండి అన్నారు, కాబట్టి పైన మాత్రమే తుడవాలి. ఆలోచన ప్రకారం అయితే మన బుద్ధి ఉపయోగించినట్లయితే మట్టి కింద ఉంది, కింద తుడుద్దాం అనిపిస్తుంది. లేదు లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కడైతే తుడవండి అన్నారో అది కాళ్ల పైన, కాబట్టి కాళ్ల పైనే తుడవాలి. అలా చేస్తేనే వుజూ అవుతుంది. లేదు కింద కూడా చేస్తానంటే అది వుజూ కానే కాలేదు అని అలీ రజిల్లాహు తఆలా గారు అన్నారు. అలాగే ప్రవక్త గారు ఎక్కడ అనుమతి ఇచ్చారో అంతవరకే, ఎక్కడ అనుమతి ఇవ్వలేదు దాని గురించి అనవసరము. ఎక్స్ ముస్లింలు, మాజీ ముస్లింలు ప్రశ్నించే ప్రశ్నల్లో స్త్రీలను మస్జిదులకు ఎందుకు రానియరని, అయితే వాతావరణం కారణంగా, పరిస్థితుల కారణంగా మన పెద్దలు ఒకప్పుడు మసీదులకి రానిలేదు. ఎందుకు రానిలేదు అని ముందుండి ప్రశ్నించినప్పుడు మా దగ్గర అన్ని వసతులు లేవనేశారు. మగవాళ్ల కోసం ఒక పరదా, ఆడవాళ్ల కోసం ఒక పరదా ఏర్పాటు చేసే శక్తి లేదు, కాబట్టి మేము వారిని రానిలేదు అని సమాధానం చెప్పారు. అంతకుముందు ప్రవక్త గారి కాలంలో మసీదులో నమాజు చదువుకునేవారు, సహాబాల కాలంలో మసీదులో నమాజు చదువుకునేవారు. మదీనా మస్జిదులో వసతులు లేక, వసతులు ఏర్పాటు చేయలేక, ఆడవాళ్లు వస్తుంటే ఆపడానికి ప్రయత్నించలేక ఆడవాళ్ళని వచ్చే అవకాశం కోల్పోయారు, ఆడవాళ్ళు కూడా రాలేకపోయారు. మరి ఈ రోజుల్లో మసీదులకు రానియటం లేదు అంటే చదువు లేదనే చెప్పుకోవచ్చు. మసీదులకు స్త్రీలు రావచ్చో రాకూడదన్న ఆలోచన ఈ రోజులు ఎంతో మంది ముస్లింలలో ఉంది. కానీ చదువు లేదు కాబట్టి ఈ విధంగా భావిస్తున్నారు అని ఇక చెప్పుకోవచ్చు. స్త్రీలు గనక మసీదులకి రావాలనుకుంటే మీరు ఎవ్వరూ కూడా వారిని ఆపకండి అనేశారు. అయితే వాళ్ళకి ఇల్లు ఉత్తమమైనటువంటిది కాబట్టి వాళ్ళు ఇళ్లలోనే నమాజు చదువుకోవటం ఉత్తమము. అలాగే ఈద్గాలకి, పండగ నమాజు కోసం ఈద్గాలకి స్త్రీలు రావాలి అని అన్నారు. ఒకవేళ బహిష్టు స్థితిలో ఉన్నట్లయితే, ఋతుస్రావం స్థితిలో ఉన్నట్లయితే వారు వచ్చి దువా చేసుకోండి, నమాజు అవసరం లేదు అని అన్నారు. ఇది ప్రవక్త గారి బోధన. మరి ముస్లింలకి తెలియక వాళ్ళు రాకూడదేమోలే అన్న ఆలోచనలోనే అలాగే కొనసాగిస్తున్నారు. ఇప్పుడిప్పుడు అల్హమ్దులిల్లాహ్ మసీదులలో ఈ స్త్రీలకు కూడా ప్రత్యేక ఏర్పాట్ల కోసం ప్రయత్నాలు చేయటం జరుగుతుంది. కొన్ని చోట్లయితే ఎలాగోలా సాధించేశారు, కానీ ఎంతో మందికి ఈ విషయమే తెలియదు. అలాగే ఇస్లాం విమర్శించే వాళ్ళు, ఇస్లాంని విమర్శించే వాళ్ళు వేసే ప్రశ్న, బహిష్టు స్థితిలో, ఋతుస్రావం స్థితిలో నమాజు ఎందుకు లేదు స్త్రీల మీద అని. స్త్రీలు వాళ్ళు స్వతహాగా బహిష్టు స్థితిలో, ఋతుస్రావం స్థితిలో ఇంట్లో పనులు చేయటానికి కూడా ఇష్టపడరు. ఆ బాధలో ఋతుస్రావం అన్న బాధ మగవాళ్లకు లేదు కాబట్టి అది తొందరగా అర్థమవ్వదు.
నెలకొకసారి రక్తం బయటికి రావటం అంటే ఏందో అని మగవాళ్ళకి అర్థమవదు. కాబట్టి వాళ్ళ పరిస్థితి అర్థమవదు. అలాంటి పరిస్థితుల్లో అల్లా యొక్క ఆజ్ఞ నమాజు చేయండి, ఉపవాసం ఉండండి, జకాత్ ఇవ్వండి అంటే వారికి వెంటనే అసలు అర్థమవని పరిస్థితి. అల్లా అంటే వాళ్ళకు తెలుసు, ప్రవక్త అంటే వాళ్ళకు తెలుసు, కానీ ఈ పరిస్థితుల్లో బహిష్టు స్థితిలో ఏం మాట్లాడతారో ఎవరికి తెలియదు. మరి అలాంటి పరిస్థితుల్లో నమాజు చదవండి అంటే ఆ నమాజులో లోపాలు వచ్చే అవకాశం ఉంది, ఆ నమాజులో ఏదైనా తప్పు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బహిష్టు స్థితిలో, ఋతుస్రావం స్థితిలో వాళ్ళ మీద నుంచి నమాజు తీసేశారు. మనం గనుక నిద్రపోయాము అంటే ఆ నమాజుని నిద్ర లేచిన తర్వాత చదువుకోండి, ప్రయాణాల్లో ఉన్నామంటే బండి దిగిన తర్వాత నమాజు చదువుకోండి. ఋతుస్రావంలో స్త్రీలు నమాజు వదిలేశారు అంటే దానిని తిరిగి చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏదైనా మర్చిపోతే తిరిగి చేయాల్సిందే, కానీ వాళ్ళు మర్చిపోతారు అన్న అవకాశమే లేదు. బహిష్టు స్థితిలో వాళ్ళకి ఈ నమాజే లేదు. ఇది ప్రవక్త గారు వారికి కల్పించినటువంటిది. మూడు రోజులు కనీసము స్త్రీలు మూడు రోజుల దాకా నమాజు చేయాల్సిన అవసరం లేదు. ఈ ఋతుస్రావం కనుక పదిహేను రోజుల దాకా ఉంటే ఎక్కువలో ఎక్కువ పదిహేను రోజుల దాకా వారి మీద నమాజే లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. సగం ధర్మం వారి దగ్గర ఆపేయటం జరిగింది. కేవలం వారి కోసము, వారి సులభతరం కోసము, వాళ్ళ పనులే వాళ్ళు చేసుకోలేని స్థితిలో వాళ్ళకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ అవకాశాన్ని కల్పిస్తే స్త్రీలను ఎందుకు నమాజ్ చదవద్దంటారు? వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా ముస్లింలే కదా, వాళ్ళని కూడా చదువునివచ్చు కదా. ఇలాంటి పనికి మాలిన ప్రశ్నలు ఏంటంటే వాళ్ళ పరిస్థితి తెలియనప్పుడు మాట్లాడే అర్హత ఎవరికి లేనే లేదు. స్త్రీల యొక్క సాక్ష్యము ఇస్లాంలో సగం చేయటం జరిగింది. ఒక మగవాడు సాక్ష్యం ఇస్తే ఇద్దరు ఆడవాళ్లను ఆ స్థానంలో పెట్టాల్సి ఉంటుంది. మగవాళ్ళు దొరకలేదు అంటే ఇద్దరు స్త్రీలను ఆ స్థానంలో పెట్టాల్సి ఉంటుంది. ఇదేంది, ఇదేం అన్యాయం అంటే సాక్ష్యం అనేది ప్రతి చోట మొహం చూపుకునేది. ప్రతి చోట రావాలి, నేను సాక్ష్యం ఇస్తున్నాను, ప్రతి మనిషితో నేను సాక్షిగా ఉండాలని చెప్పుకోవాలి, ప్రతి ఒక్కరి దగ్గర నేను సాక్ష్యంగా ఉంటాను, నేను నిరూపిస్తానని చెప్పుకుంటూ తిరగాలి. ఇది మగవాళ్ళైతే లుంగి వేసుకొని రాగలడు, స్త్రీలు అలా కాదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇద్దరు అని అన్నాడు. వారు ఇద్దరు ఉండాలి అని ఆజ్ఞాపించాడు. ఒకవేళ ఒకళ్ళు మర్చిపోతే ఇంకొకళ్ళు గుర్తు చేస్తారేమో, లేదా వాళ్ళ పరిస్థితిని చూసి ఒకళ్ళు రాలేని స్థితిలో ఇంకొకళ్ళు వస్తారేమో. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళ సాక్ష్యాన్ని రెండుగా చేశాడు. వాళ్ళు గనుక ఇద్దరు ఉంటే ఒక సాక్ష్యం కింద లెక్క వేశాడు. స్త్రీలు మాత్రం ఇద్దరు ఉండాలి అన్న ఆజ్ఞ ఏంటంటే వాళ్ళ సులభతరం కోసము. మగవాళ్ళు లుంగి వేసుకొని వచ్చేంత సులభమైతే కాదు కాబట్టి వాళ్ళు ఇద్దరు ఉండాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. ఇస్లాం వదిలేసిన వెంటనే ఇస్లాంను విమర్శించటము ఒక అలవాటుగా చేసుకున్న ఈ మాజీ ముస్లింలు, ఈ ఎక్స్ ముస్లింలు ఏదైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ దగ్గర చదువు లేదు సరే, ముస్లింల దగ్గర కూడా చదువు లేని కారణంగా ముస్లింలు చదవని కారణంగా ముస్లింలలో కూడా ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి. అందుకే మసీదు లోపల బహిష్టు అంటే ఏమిటి, స్త్రీలకు ఋతుస్రావం అంటే ఏమిటి, అవి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళు ఎలా ఉండాలి, నమాజు వాళ్ళ దగ్గర లేదు కాబట్టి పిల్లలకి ఎలా నేర్పించాలి, ఇవన్నీ కూడా మసీదు లోపల చర్చించటం జరుగుతుంది. ఇది ఇస్లాం ధర్మము అని స్పష్టం చేయటం జరుగుతుంది.